సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువ. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువ. పాపములను క్షమించు కరుణా ద్వారము, మరణమును తప్పించే మహిమగల శాసనం. పాపములను క్షమించు కరుణా ద్వారము, మరణమును తప్పించే మహిమగల శాసనం. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువ. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువ. సిలువనిసించు వారికి వెర్రితనము, రక్షింపబడు వారికి దైవశక్తిగాది. హో సిలువనిసించు వారికి వెర్రితనము, రక్షింపబడు వారికి దైవశక్తిగాది. జ్ఞానుల జ్ఞానమును నిరర్ధకము చేయును, సిలువే జ్ఞానమని వివరముగా తెలుపును. జ్ఞానుల జ్ఞానమును నిరర్ధకము చేయును, సిలువే జ్ఞానమని వివరముగా తెలుపును. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువ. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువ.
జజ్ఞాని ఏమాయెను, శాస్త్రి ఏమాయెను, ఈ లోకపు తర్కవాది ఏమైపోయెను? జజ్ఞాని ఏమాయెను, శాస్త్రి ఏమాయెను, ఈ లోకపు తర్కవాది ఏమైపోయెను? రక్షణనేది జ్ఞానంతో రాదు, యేసు సిలువ నెక్కకున్న రక్షణ లేదు. రక్షణనేది జ్ఞానంతో రాదు, యేసు సిలువ నెక్కకున్న రక్షణ లేదు.
దేవునికి స్తోత్రం. ప్రభునామంలో దేవునికి స్తోత్రం. ప్రభునామమును బట్టి దేవునికి స్తోత్రం. ప్రభునామమును బట్టి. ఓకే.
కరుణా ద్వారము మరణమును తప్పించే మహిమగల శాసనం. పాపములను క్షమించు కరుణా ద్వారము మరణమును తప్పించే మహిమగల శాసనం. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువ. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము.
యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులైన దేవుని బిడ్డలందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాము. ప్రియ సహోదరులారా, ప్రతి శుక్రవారము మనము దేవుని సన్నిధానంలో ఈ క్రిస్మస్ మీద కూడా ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడికలో పాలు పొందుతూ ఉంటాం. కాబట్టి ప్రతి శుక్రవారము దేవుని సముఖంలో కొందరు స్త్రీలు పురుషులు ఉపవాసం ఉండి కొందరి బలహీనతల నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రతి సంఘంలోనూ ఈ ఉపవాస ప్రార్థన కూడిక ప్రత్యేకంగా నిర్వర్తించడం అనేది మరి సంఘ ప్రారంభం నుండి జరుగుతున్నటువంటి ప్రక్రియ. దేవుడు ఆశీర్వదించి ఈ ఉపవాస ప్రార్థనలు దేవుని పిల్లలు హృదయపూర్వకంగా దేవుని సన్నిధిని కృతజ్ఞతలు చెల్లించి మనసారా దేవుణ్ణి ఆరాధించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, మనవులు వినిపించడం ద్వారా అనేకమైనటువంటి సంఘ కార్యక్రమాలు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అలాగే సంఘము ఉన్నటువంటి గ్రామంలోని ప్రజలందరూ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. ఎందుకనగా మన గురించి మొరపెట్టేవారు, ప్రార్థించేవారు కొందరు ఉండడం మనకి మంచిది. పాత నిబంధన గ్రంథంలో కన్నీళ్లు విడిచేటువంటి, గోజాడేటువంటి స్త్రీలను కనుగొనుడి అని వాక్యం అంగలార్చేటువంటి స్త్రీలను కనుగొనమని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడిన సందర్భాన్ని చూస్తాం. అయితే ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్లో దేవుడు ఏడవమని చెప్పలేదు, కానీ నీ ముఖము వికారం చేసుకోకుండా, పాత నిబంధనలో కూడా ఈ మాట ఉంది, నీ ముఖము వికారం చేసుకోకుండా నీట్గా నువ్వు ఉపవాసం ఉన్నట్టు ఇతరులకు కనపడకుండా భక్తితో హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలి అనేటువంటి విషయాన్ని వాక్యము తెలియజేస్తుంది. ఇప్పుడు దేవుని మందిరంలో మనమందరము వాక్య ధ్యానం చేయడానికి సిద్ధపడిన, వాక్య విధంగా పరిచర్య చేయడానికి సిద్ధపడినప్పుడు మనకు కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అన్నింటినీ సక్రమంగా చేయడానికి సాధారణ ఆది నుండి సంఘంలో కూడా అడ్డంగా దూరి ప్రతి దైవ కార్యాన్ని కూడా తప్పుపట్టేలాగా చేశాడు. ఇవాళ సంఘంలో సహవాసంలో ఉన్నటువంటి విశ్వాసులు కూడా సంఘంలో జరుగుతున్న కార్యక్రమాలని తప్పుపట్టి మాట్లాడేటువంటి వాళ్ళు మనకు ఎక్కువగా కనబడుతూ ఉంటారు. సరే, ఎవరు ఎలాగున్నా భక్తి జీవితంలో మన శ్రేష్టత మనదే, మన ప్రత్యేకత మనదేగా మనం ముందుకు కొనసాగాలి. ఎందుకంటే మన జీవితం అల్పమైనది, స్వల్పమైంది, బలహీనమైనటువంటి తత్వం కలిగినటువంటి మనుషులు. కాబట్టి మనల్ని లాక్కొని పోయే కొన్ని మాటలను బట్టి, కొన్ని ప్రవర్తనను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి మనం దిగజారిపోకూడదని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది.
ఎవరైనా కొద్దిగా అల్పంగా స్వల్పంగా ఉన్నట్లయితే వాళ్ళు సముద్రంలో అలలాంటి వారిని, గాలికి ఎగసిపడు సముద్ర తరంగములను పోలినటువంటి భక్తి అనేది వారిది భక్తి. అలాంటి భక్తి అని అలాంటి వాటిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి విశ్వాస విషయంలో స్థిరులుగా, బలమైనటువంటి యోధులుగా మన ముందున్నటువంటి పరిస్థితులన్నింటినీ ఛేదించి ముందుకు వెళ్ళగలిగే సామర్థ్యం కలిగిన ప్రార్థనా పౌరులుగా క్రైస్తవ సంఘాల్లోని విశ్వాసులు అర్జెంటుగా బలపడాల్సిన అవసరం వచ్చింది. ఒకవేళ ముసుగు వేసుకున్నటువంటి ఆలోచనలతో పైకి భక్తి గల వారిగా ఉండి నటిస్తున్నట్లయితే ఆ కాలం ఇంకా చెల్లిపోయినట్టే. ఇప్పుడు యథార్థవంతులకు, భక్తులకు, పరిశుద్ధ హృదయపూర్వకంగా ప్రార్థించే వారికి ఇప్పుడు స్వాగతం పలుకుతున్నారు. హృదయపూర్వకంగా దేవునికి మన విన్నపాలు తెలియపరచాలి. కాలం బాగోలేదు, పరిస్థితులు బాగోలేవు, చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ రోజున భూలోకం ఎదుర్కొంటుంది. ఒక భారతదేశమే కాదు, ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాలు, ప్రతి రాష్ట్రము, ప్రతి ప్రాంతము దేవుని విషయంలో భక్తిహీనులుగా జీవించడం వల్ల అనేక మంది మూర్ఖులైన అజ్ఞానులు ఈ భక్తి మీద, ఈ విశ్వాసాల మీద దాడి చేస్తున్నారు. నిజంగా మనం స్థిర విశ్వాసం కలిగిన వారిగా మన భక్తిని మనం ఒక శక్తిగా ఉపయోగించడం కనుక మొదలు పెడితే ఈ శక్తి ముందు ఏ శక్తి ఆగలేదని లేఖనం స్పష్టం చేస్తుంది. కాబట్టి కొందరు భక్తిని ఎరిగి ఉన్నారు కానీ దాని శక్తిని ఆశ్రయించట్లేదని పౌలు గారు మాట్లాడుతున్నారు. కాబట్టి మనము ఈ ఉపవాస ప్రార్థన దినమున నిజంగా హృదయపూర్వకంగా ఉపవాసం ఉండి మన శరీరాన్ని ఆయాసపరుచుకుంటున్నట్టుగా కాక మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా దేవుని సముఖంలో కృతజ్ఞతలు చెల్లించి మనసు నిండా ఎవరి గురించి ప్రార్థించినా, ఏ అంశం గురించి ప్రార్థించినా దేవుడు ఆ ప్రార్థన తప్పకుండా ఆలకిస్తాడు. దేవుడు ఈ లోకంలో మానవుల మనవి వినడానికి ఏర్పాటు చేసిన నియమమే ప్రార్థనతో కూడింది. ప్రార్థనతోనే దేవునితో సంబంధాన్ని కొనసాగించాలి. దేవుడు కనిపించనివాడు, ఆయన దేవదూతలు కూడా సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు. అయినప్పటికీ తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనందరి ప్రార్థన ఆలకించడానికి, మనం యేసునామంలో చేసే ప్రార్థనకి సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు.
మధ్యవర్తి ద్వారా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఆ మధ్యవర్తి మన నిమిత్తం తన రక్తాన్ని కార్చిన వ్యక్తి ఆయనే రేపు రాబోయే కాలంలో మళ్ళీ ఆ సింహాసనాసీనుడై తీర్పు తీర్చే స్థానంలో ఉండబోతున్నారు. కాబట్టి అలాంటి గొప్ప ప్రభు యొక్క పిల్లలుగా మనం ఈ భూలోకంలో ఆయన సన్నిధానంలో చాలా బాధ్యత కలిగిన వారిగా ప్రార్థన చేసే స్థానంలో ఉండాలని, ఈ ఉపవాస ప్రార్థన కేవలం ఆచారం కోసం కాకుండా హృదయపూర్వకంగా దేవునికి మనల్ని మనము అప్పగించుకొని ప్రార్థించేవారిలాగా ఇతరుల కష్టాలను, శ్రమలను, ఇరుకులను, ఇబ్బందులను, శోధనలను, సమస్యలను మనవిగా భావించి దేవుడు వాటిని తొలగిస్తే వారు ఇంకా బలపడతారని దేవునికి అప్పగించి కృతజ్ఞతాస్తుతులు, యాచనలు, ప్రార్థనలు, విజ్ఞాపనలు చేయవలసినటువంటి కాలం. కాబట్టి ప్రతి శుక్రవారము దేవుని సన్నిధిలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని కేవలము ఏదో చర్చికి వెళ్ళి కనబడి వచ్చేయడం అనేటువంటి ఉద్దేశంతో కాకుండా పరిపూర్ణమైనటువంటి ఒక సంకల్పంతో ఇవాళ నేను కొంతమందిని దేవుడికి అప్పగించి ప్రార్థన చేయాలి, కొంతమంది జీవితాల్లో దేవుడు మార్పు ఇవ్వాలి, కొంతమందిని దేవుడు పట్టుకోవాలి, కొంతమందిని దేవుడు రక్షించాలి. మనమున్న ఈ గ్రామము, మనమున్న ఈ ప్రాంతము, మనం సేవ చేస్తున్న ఈ ప్రాంతాల్లో ఉన్న వారందరూ మన ప్రార్థన బట్టి దేవుడు వారందరినీ దర్శించాలి, వాళ్ళందరినీ బలపరచాలి. వాళ్ళకి దేవుడి మాటలు వినబడుతున్నాయి కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళ హృదయాన్ని దేవుడు స్వాధీనంలోకి తీసుకోవాలి. దేవుడు వాళ్ళందరినీ బలపరచాలనే ఒక దృఢ నిశ్చయంతో, సంపూర్ణమైన విశ్వాసంతో మనం ప్రార్థనలో కూర్చుంటే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన సహోదరులను బలపరుస్తాడు, మన ఇరుగు పొరుగు వారికి మేలులు చేస్తాడు. దేవునికి వ్యతిరేకంగా ఉన్న వారిని ఆయన తన వైపుకి ఆకర్షించుకుంటారు. పౌలు గురించి సంఘం ఎంత ప్రార్థన చేసి ఉంటుంది? అందరి ప్రార్థన ఆలకించి పౌలును మార్గమధ్యంలో దర్శించి దేవుడు అతన్ని తన కొరకు సాధనంగా ఏర్పరచుకున్నాడు. ఏదైనా ఒక వ్యక్తి ఈ భూలోకంలో పుట్టాడంటే దేవుని ప్రణాళికలో అతని పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి నియమం ఉంది. కానీ ఆ నియమం దేవుడికి మాత్రమే తెలుసు, మనెవరికి తెలియదు. మనకు తెలిసింది ఏంటంటే ఆయన ఎన్నికలో ఉన్నవారు, ఆయన ఏర్పరచుకున్నవారు, ఈ లోకంలో నశించిపోతున్నవారు, వీరందరి గురించి ప్రార్థన చేయడానికి, వాళ్ళందరినీ దేవుని చేతులకు అప్పగించడానికి దేవుడే మనకు ఒక అవకాశం ఇచ్చారు. మానవులు ఏర్పాటు చేసుకున్నటువంటి లేదా ముందులో ధర్మశాస్త్ర ప్రకారం ఏర్పాటు చేసినటువంటి బలి అర్పణల ద్వారా కాకుండా ప్రతి మనుషుని ప్రార్థన ఆలకించడానికి దేవుడే డైరెక్ట్గా తన కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మానవునికి ఒక బలి అర్పణ ఏర్పాటు చేసి ఆ యేసుక్రీస్తు ద్వారా ఆయనను స్తుతించడానికి, ఆరాధించడానికి, మన మనవులు, మన విజ్ఞాపనలు ఆయనకు వినిపించడానికి అవకాశం ఏర్పరిచారు. కాబట్టి మనం యేసు నామములో తండ్రి అయిన దేవునికి మనం చేసే ప్రార్థన దేవుని సముఖంలో వినబడుతుంది. కానీ మనం చేసే ప్రార్థనలో మన స్వార్థం ఉండకూడదు, మన ఘనత కనపడకూడదు, మన ప్రత్యేకత కనపడకూడదు. మనము దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని ఇతరులకు తెలిసే విధంగా మనం ప్రార్థన చేయడం కాదు. మనం చేస్తున్నది మన హృదయంతో, సంపూర్ణమైన సమర్పణతో దేవుని సన్నిధిలో వినబడినట్లు హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్ ప్రతి శుక్రవారం సంఘం ఆరంభమైన దగ్గర నుండి ఇప్పటి వరకు, మరి ఎంతకాలం నుండి ఇప్పటి వరకు చేస్తున్నారో దాని చరిత్ర పూర్తి వివరాలు నాకు తెలియదు. కానీ నేను యేసుప్రభువులోకి వచ్చిన దగ్గర నుండి నేను తెలుసుకున్నది ఏంటంటే ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన చేస్తారు. కాబట్టి మనం కూడా మన సంఘాల్లో కూడా శుక్రవారం ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఉపవాస ప్రార్థన అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారినట్లు ఉపవాస ప్రార్థనలో సంఘం చేసేది మనస్ఫూర్తి ప్రార్థన అవ్వాలని, మెలకువగా ఉండి చేసే ప్రార్థన అవ్వాలని, ప్రభు చెప్పిన ప్రార్థన అవ్వాలని, గెత్సెమనే తోటలో ఆయన చేసిన ప్రార్థన లాంటి ప్రార్థన అవ్వాలని, మన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలని దేవుని వాక్యాన్ని బట్టి తెలుసుకొని ఆ మాట నేను ముందుంచుతున్నాను. దేవుడు ఆ రీతిగా మనందరిని బలపరిచి ఈ కార్యక్రమంలో మనందరినీ వాడుకును గాక, ఆయన ఆత్మతో మనల్ని నడిపించును గాక. ప్రభు నామంలో అందరికీ వందనాలండి. మరొక వాక్యంతో మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప అందరికీ తోడై ఉండును గాక. ఈ కార్యక్రమాలు చూడడం మీరు ఇదే మొదటిసారి అయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ కార్యక్రమాలను మీరు అందుబాటులో చూస్తూ ఉండొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. మళ్ళీ మనం దేవుని సముఖంలో కలుసుకుందాం. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
సిలువా,
Praise the Lord.
సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తేసు సిలువా. పాపములను క్షమించు కరుణా ద్వారము, మరణమును తప్పించే మహిమగల శాసనం. పాపములను క్షమించు కరుణా ద్వారము, మరణమును తప్పించే మహిమగల శాసనం.
సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తు సిలువ. సిలువంటే విలువ, విజయానికి ధ్వజము. కల్వరిలో నిలిపిన క్రీస్తు సిలువ.